Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈ రోజు తన సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. చాలా చాలా బాగుంది ఆ వీడియో అయితే. రిషి సార్ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అన్ని అప్డేట్స్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు. రీసెంట్గా ఆయన ప్రొఫైల్ పిక్ మార్చడంతో పాటు సితార గారితో తీర్థరూప తండ్రి వారికి మూవీలో ఉన్నటువంటి అనేక పిక్స్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఈ పిక్స్ అన్నీ చాలా బాగున్నాయి. తీర్థరూప తండ్రి వారికి మూవీ కూడా ఇంకా బాగుంటుందంటూ ప్రేక్షకులకి అంచనాలు పెంచేసే ఆ ఫొటోస్ అన్నీ కూడా అంత క్లారిటీగా ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని ఎక్స్ప్రెషన్స్ అవి కూడా మూవీలోవే అనిపించేలా ఉన్నాయి. వాళ్ళిద్దరు నార్మల్గా తీసుకున్నట్టుగా కాకుండా మూవీలో పిక్స్ లాగా అనిపించాయి అవైతే. అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తన సోషల్ మీడియాలో పెడుతుంటారు. ఈ రోజు అలా కాకుండా ఒక మంచి వీడియోని పోస్ట్ చేశారు రిషి సార్. ఏంటంటే ఒక గ్రాండ్ మదర్ తన డాగ్ని బర్త్డేని ఒక పార్క్లో ఎవరూ లేని చోట సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ కుక్క కేవలం ఆవిడ పెట్టే ఫుడ్ కోసమో లేదా అక్కడ ఉన్న కేక్ వంకో చూడకుండా కేవలం గ్రాండ్ మదర్నే చూస్తూ ఉంటుంది. అంటే మనం ఆ జంతువుల మీద చూపించే ప్రేమ ఎలా ఉంటుంది అంటే వా అవి కూడా మనల్ని అంతగానే ప్రేమిస్తాయి. అంతేగాని మనం పెట్టే ఫుడ్ కోసం దేనికోసం అవి అయితే మన దగ్గర ఉండవు. ఆయన ఎలాగా రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు ఎలాగా కూడా డాగ్ లవర్, అంతేకాకుండా యానిమల్ లవర్ కూడా అన్న సంగతి మనకు తెలిసిందే. సో అందులో భాగంగా ఈరోజు ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.